పార్టీకి అంకిత భావంతో పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం అభినందనీయమన్న రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్. తెలుగుదేశం పార్టీకి నిబద్ధతతో, విశ్వాసంతో, సేవా దృక్పథంతో కృషి చేసిన వారికి నామినేటెడ్ పదవుల రూపంలో గౌరవం లభించడం హర్షణీయమని రాజానగరం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ అన్నారు. కష్టకాలంలో పార్టీ వెంట నిలబడి ప్రజల్లో తెలుగుదేశం ఆశయాలను ముందుకు తీసుకువెళ్లిన వారికి సముచిత స్థానం కల్పించిన తెలుగుదేశం పార్టీ ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటుందన్నారు. నామినేటెడ్ పదవులలో అన్ని సామాజిక వర్గాలకు సముచిత న్యాయం కల్పిస్తూ 22 కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించడం సంతోషకరమన్నారు. నామినేటెడ్ పదవులు కష్టపడిన వారి నిస్వార్థ సేవలకు పార్టీ ఇచ్చిన ప్రాధాన్యత నిదర్శనమన్నారు. కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతుందన్నారు. ఈ సందర్భంగా నామినేటెడ్ పదవులు పొందిన ప్రతి ఒక్కరికి రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ గారు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.